దరఖాస్తులు ఇవ్వని వాళ్ళు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసుకున్న భూమి లేని వ్యవసాయ కూలీలకు కుటుంబాలకు కోరుతున్నాము. ఇందులో ఏంటంటే రాళ్ళు, రప్పులు, గుంటలు ఉన్న వారికి అది రాదు. వ్యవసాయానికి అనుకూలమైనటువంటి సంవత్సరం ఎకరాకు 12,000కు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూముల సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రెండవది మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ఎన్నికల్లో 6 గ్యారంటీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ 6 గ్యారంటీల్లో భాగంగా నేడు 26 జనవరి నాడు 4 పథకాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఆ 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు. ఈ పథకాలను నేడు ఎంపీడీఓ, ఆర్ఐ, పంచాయత్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో రామక్కపేట గ్రామంలో నిర్వహించి ప్రజల సమక్షంలో అర్హుల జాబితాను కూడా ప్రకటించడం జరిగింది. ఇట్టి విషయంలో ఈ గ్రామ సభకు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అర్హులను గుర్తించి మరి ఇంకా ఎవరైతే అర్హులై పేర్లు రాలేదో వారు కూడా దరఖాస్తు చేసుకున్నకు అధికారులు అవకాశం ఇచ్చి ఉన్నారు. కాబట్టి మేము దరఖాస్తు చేసుకుంటామని పెద్ద ఎత్తున కూడా దరఖాస్తు చేసుకున్నటకు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. రాని వారు ఎలాంటి నిరాశకు లోను కాకుండా రేపు కానీ ఇంకా 4 సంవత్సరాలు కూడా ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో ఈ పథకాల గురించి నిరాశకు లోను కాకుండా దరఖాస్తు ఎంపీడీఓ ఆఫీసులో ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నారు. అక్కడ కూడా మనము దరఖాస్తు చేసుకోవచ్చు. ఇట్టి కార్యక్రమానికి ప్రజలు అత్యధికంగా వచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకున్న అందరూ 6 గ్యారెంటీల అమల్లో భాగంగా ఆర్ఐ, మన ఎంపీడీఓ, ఇట్లా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. రామక్కపేట గ్రామ ప్రజలందరూ విచ్చేసి దీన్ని విజయవంతం చేసిర్రు. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల్లోని భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఆత్మీయ రేషన్ కార్డులు మరియు తదితర విషయాలకు ఈరోజు గ్రామ సభలో అధికారుల సమక్షంలో రామక్కపేటలో అత్యధిక గ్రామస్తులు పాల్గొన్నారు. ఇటు కార్యక్రమాన్ని ఎలాంటి గొడవలు లేకుండా మంచి మనస్తత్వంతో అందరూ ఆమోదించడం జరిగినది.